నమస్తే నా పేరు ప్రశాంతి స్వాగతం నర్సీపట్నం లో వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో సాంప్రదాయ పద్ధతిలో భోగి వేడుకలు నిర్వహించారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు ముఖ్య అతిథిగా హాజరై భోగి మంటలను ప్రారంభించారు ఆయన గంగిరెద్దులను పట్టుకుని ఆహుతులను అలరించడమే కాకుండా వివిధ వేషధారణ దారులతో ముచ్చటించారు పిల్లలకు గాలిపటాలు పంపిణీ చేసిన వారిలో ఆనందాన్ని నింపారు ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ భోగి పండగ మన సాంప్రదాయాన్ని గుర్తు చేస్తుందన్నారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వాకర్స్ క్లబ్ ప్రతినిధులకు అభినందనలు తెలిపారు అందరికీ నమస్కారం అండి మరి రోజు నర్సీపట్నం నర్సీపట్నంలో మన ఎన్టీ రామారావు గారు స్టేడియంలో వాకర్స్ క్లబ్ మెంబర్స్ అందరు కలిపి భోగి మంట కార్యక్రమం పెట్టేందుకు చాలా ఆనందంగా ఉంది వారికి అభినందనలు తెలియజేస్తాను ఈ సందర్భంగా నర్సీపట్నం ప్రాంతం వాళ్ళకే కాదు రాష్ట్ర తెలుగువారు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం చాలా సంతోషంగా ఉంది కనుమరుగవుతున్నటువంటి మన సాంప్రదాయాన్ని మళ్ళీ పూర్వ వైపు తీసుకోవడం కోసం కాంగ్రెస్ కల్ప సబ్జ్యు చేస్తున్న ఈ కార్యక్రమానికి అభినందన అందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉంది ఏ పండుగ వచ్చినా తెలుగు పండుగలు ఏ పండుగలు వచ్చినా అందరం కూడా మన భార్య పిల్లలతో ఆనందంగా ఉండాలని ఎటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి ప్రజలందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉంది సంక్రాంతి కనువ అంటే మందు కొట్టడమే కాదు చాలా ఫ్యాషన్ మారిపోయింది పండగ అంటే మందు కొట్టడం అది కాదు మన సాంప్రదాయం సరదాలు ఉంటాయి ప్రతి వాళ్ళకి సరదాలు ఉంటుంది కాదన్నం కానీ పండగ వాతావరణం రావాలి ఆ గ్రామాల్లో వీళ్ళ రాత్రి నుంచి టీవీలో చూసి ఉంటారు లేదో హైదరాబాద్ నుంచి తెలుగు వాళ్ళు అందరూ లక్షలాది మంది ఇంటికి వస్తున్నారు రోడ్లు ఖాళీ లేవు హైదరాబాద్ నుంచి విశాఖపట్నం శ్రీకాకుళం వరకు రోడ్లు ఎక్కడ ఖాళీలు లేవు ఎందుకు వస్తున్నారు సరదాగా రావట్లేదు కష్టపడి అన్ని గంటల ప్రయాణం చేసుకుంటూ కుటుంబంతో ఆనందంగా సంక్రాంతి పండగ చేసుకోవాలని ఆనందం దానికోసం వస్తున్నారు అంతే మన ఊళ్ళో వాతావరణం కూడా పండగ వాతావరణం తీసుకురావడం కోసం మన ప్రయత్నం చేయాలి వాళ్ళు చూసారు ఇవాళ వేషధారంలో వచ్చారు అందరూ తాడిపోయి ధైర్యం అందరూ వేసాధారంలో కూడా ఉండి చెంచోరు వచ్చేవారు వచ్చేవారు కొమ్మదాసులు వచ్చేవారు ఇప్పుడు కడుమరిగి అయిపోతున్నాయి సాంప్రదాయాలు కూడా మళ్ళీ మనం చేస్తే పిల్లలకి ఇప్పుడు ఈ పిల్లలకి సంక్రాంతి అని తెలియాలి కదా చిన్నపిల్లలకి మనం చెప్పాలా మనం మనం పోయిన తర్వాత ఈ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు ఈ సాంప్రదాయాలు వాళ్ళకి తెలియాలా మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి వీళ్ళు చెప్పాలా అది సాంప్రదాయం అంటే దాన్ని మనందరం కూడా పాటించి ఈ సాంప్రదాయాన్ని పెంచడం కోసం తెలుగు సాంప్రదాయాన్ని ఇంప్రూవ్ చేయడం కోసం తెలుగు సాంప్రదాయాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళడం కోసం మనందరం ప్రయత్నం చేద్దాం అలాగే మన అయ్యప్ప స్వామి ఉత్సవాలు రేపు నుంచి ఉన్నాయి రెండు రోజులు రేపు ఉంటే కూడా ఆ ఉత్సవాలని మనందరం జయప్రయోజనం చేద్దాం ఏంటంటే సాయంత్రం ప్రతి సాయంత్రం కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి రెండు రోజులు అందరం కూడా భార్య పిల్లలతో వచ్చి రెండు మూడు గంటల ప్రోగ్రామ్స్ చూసి అందరం కూడా ఆనందంగా ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ ప్రోగ్రామ్స్ అని ఈ ప్రోగ్రామ్స్ అయ్యప్పసం ప్రోగ్రామ్స్ కాదు నర్సింహపట్నంలో ఈ ప్రోగ్రామ్ జరిగిన సాంప్రదాయ ప్రోగ్రాం ఏం తెలుగు తెలుగుదనం పోయే ప్రోగ్రాం ఏం జరిగినా అందరం కూడా పార్టిసిపేట్ చేద్దాం భార్య పిల్లలతో వచ్చి సరదాగా రెండు గంటలు ఎంజాయ్ చేద్దాం ఏముంది ఉంది నెక్స్ట్ రెండోది ఏంటంటే ఉగాది మర్చిపోయాం నేను మన చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడాను మనకి ఆంధ్ర రాష్ట్రంలో పద్నాలుగు వేల పంచాయతీలు ఉన్నాయి పంచాయతీలు పద్నాలుగు వేలు ఉన్నాయి పద్నాలుగు వేల పంచాయతీల్లో కూడా ఉగాది జరగవలసిందే అని చెప్పాను ఆర్డర్ మనం జీవో మనం అయితే ఉగాది కూడా చేయట్లేదు కొన్ని గ్రామాల్లో ఏముందండి గుడ్లో కూర్చొని ఒక అరగంట ఉగాది పచ్చడి తిని వెళ్ళిపోతుంది తప్పు ఉంది అంచేది జివో కూడా ఇవ్వాలి ప్రతి పంచాయతీలో కూడా ఆ ఊర్లో పెద్దలందరూ కూర్చొని ఉగాది చేసి ఉగాది పచ్చడి తిని అప్పుడు వెళ్ళాలా దానికి మీరు జీవో ఇవ్వని కూడా చెప్పడం జరిగింది అంచేత జీ అదే పక్కన పెట్టండి కనీసం మనం నర్సీపట్నం ప్రాంతంలో మనందరం కలిపి అన్ని ఊర్లో కూడా చెప్తే అందరికి కవులు పెడతారు నేను ప్రతి పంచాయతీ రామ్ కోళ్ళలో కూడా ఉగాది పచ్చడి పండగ జరగవలసిందే దానికి మనందరం అని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మరి వేళ అవకాశం ఇచ్చి ఈ భోగి మంటని ప్రారంభించే అవకాశం ఇచ్చినటువంటి వాకర్స్ క్లబ్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ